శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. గతే కర్ణాభ్యర్ణం గరుత ఇవ పక్ష్మాణి దదతే పురాంబేత్తుం చిత్త ప్రసమరస విద్రావణఫలే ఇమే నేత్రే గోత్రాధరపతి కులోత్తంసకలికే తవాకర్ణా కృష్ణ స్మరసర విలాసం కలయతః. ఇక్కడ స్వామివారు అమ్మవారి యొక్క విశాల నేత్రాలను మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. ఆకర్ణ దీర్ఘనయనములు అంటూ కవులు వర్ణిస్తూ ఉంటారు కదా, అది. తే కర్ణాభ్యర్ణం చెవుల వరకు ఉన్న కన్నులు అంటున్నారు. చెవుల సామీప్యం చేరిన కన్నులు. గరుతైవ పక్ష్మాణి దదతే కనురెప్పల వెంట్రుకలు గద్ద ఈకల వలె ఉన్నట్లుగా తెలియజేస్తున్నారు. పురాంబేత్తుం చిత్త త్రిపురములను జయించిన శివుని యొక్క మనస్సు. ప్రసమరస విద్రావణ పలే అంటే అమ్మవారి యొక్క ఈ కనురెప్పల వెంట్రుకలు, అమ్మవారి యొక్క చూపులు చూడటం వల్ల ఫలితంగా శివుడి యందున్న శాంతరసం తొలగి శృంగారరసం కలిగింది. అంటే ఇక్కడ శివుడు సృష్టికి ఉన్ముఖుడవడం తెలియజేస్తున్నారు. గోత్రాధరపతి కులోత్తంస కలికే అంటున్నారు. భూమిని ధరించు పర్వతాలకు రాజైన హిమవంతుని వంశానికి సిగయందు ధరించిన పూమొగ్గవలే అంటున్నారు. అంటే అమ్మవారు హిమవంతుడి యొక్క వంశానికి వన్నె తెచ్చింది. ఇదే మన లలిత అష్టోత్తర నామాల్లో చదువుతాం. హిమాచల మహావంశ పావనాయై నమో నమః. ఆ హిమవంతుడి యొక్క వంశాన్ని పావనం చేసిన తల్లి అంటూ స్తుతి చేస్తాం కదా, అది గుర్తు చేస్తున్నారు. తవాకర్ణ కృష్ణ, తవాకర్ణ ఆ కృష్ణ, నీ యొక్క చెవుల వరకు వ్యాపించి ఆకర్షింపబడినది అని. ఆ కృష్ణ అంటే ఆకర్షింపబడిన. స్మరసర విలాసం కలయత, మన్మధుని యొక్క బాణముల విలాసం వలె కనిపిస్తోందమ్మా అంటున్నారు. భూమిని ధరించు పర్వతాలకు రాజైన హిమవంతుని వంశానికి సిగన ధరించిన పూమొగ్గ వంటిది అంటూ దేవిని ఇక్కడ ధ్యానం చేస్తూ ఉన్నారు. అమ్మా, ధ్యాన వేళ నా హృదయ కమలమందు ప్రత్యక్షమైన నిన్ను నేను ఇలా దర్శనం చేశాను. నీ కన్నులు చెవుల వరకు సాగి ఉన్నాయి. ఆ నేత్రాల యొక్క రెప్పలు బాణానికి ఇరుపక్కలా కట్టబడ్డ గ్రద్ద ఈకల వలె ఉన్నాయి. అవి పరమశివుని మనస్సునందున్న శాంతాన్ని పోగొట్టి శృంగార రసోత్పాదన చేయటం వలన ఆకర్ణాంతము లాగబడిన ఆ మన్మధుని బాణముల సౌందర్యం నాకు దర్శనమిస్తోంది అంటున్నారు స్వామివారు. ఇక్కడ మన్మధుడు మన్మధుడేంటి అంటే పంచబాణుడుగా చెప్పబడతారు. ఐదు పుష్పబాణాలు కలిగి ఉన్నవాడు మన్మధుడు. అయితే మన్మధుడికి ఆరు బాణాలుగా చెప్పబడుతోంది. ఈ ఆరు బాణాలు ఏంటి అంటే స్త్రీల యొక్క కడగంటి చూపులు. ఆ చూపులు ఆరవ బాణంగా చెప్పబడుతుంది. లోకాన స్త్రీల కటాక్ష వీక్షణ రూపమైన బాణం ఈ ఐదింటితో సమానమైనదిగా చెప్తూ ఉంటారు. మన్మధుడి యొక్క పంచబాణములు ఇవి మానవుల యొక్క చిత్తముల మీద మాత్రమే పనిచేస్తాయి. అంటే మానవులను మాత్రమే సంక్షోభింపచేయగలవు. అవి శివుడిపైన గెలవలేకపోయాయి. అందుకే శివుడిపై ప్రయోగించి మన్మధుడు భస్మమయ్యాడు. అలాంటి శివుని యొక్క మనస్సుని క్షోభ పెట్టగలిగేది, మోహ పెట్టగలిగేది అమ్మవారి యొక్క చూపులు మాత్రమే అని ఇక్కడ మనకి స్వామివారు అంతరార్థంగా తెలియజేస్తున్నారు. విభక్తత్రైవర్ణ్యం వ్యతికరితలీలాంజనతయా విభాతి త్వన్నేత్రత్రితయమిద ఈశానదయితే పునఃస్రష్టుం దేవాన్ ద్రుహిణహరిరుద్రానుపరతాన్ రజస్తత్వం బిభ్రత్తమ ఇతి గుణానాం త్రయమివా. గురువుగారు మళ్ళీ ఇక్కడ మన చేత అమ్మవారి యొక్క నేత్రములనే ధ్యానం చేయిస్తున్నారు. సృష్టి స్థితి లయలకు హేతు అయిన ఆ దేవిని మన చేత స్తుతి చేయిస్తూ ఉన్నారు. అమ్మవారి యొక్క కన్నులలో ఉన్న ఆ మూడు రంగులే సృష్టి స్థితి లయలకు హేతువులైన సత్వ రజో తమో గుణాలను తెలియజేస్తాయి అంటూ ఈ శ్లోకంలో వివరిస్తూ ఉన్నారు. ఓ తల్లి ఈశానదయితే అంటున్నారు. ఓ ఈశ్వరుని ప్రియురాలా అంటున్నారు. ఇదం ఈ చూస్తూ ఉన్నదంతా, ఈ ప్రపంచమంతా, త్వత్ నేత్రత్రితయం నీవైన మూడు కన్నులు, వ్యతికరిత లీలాంజనతయా అర్ధవలయముగా తీర్చిన విలాసముకై ధరించిన కాటుక కలిగిన తల్లి. అంటే అమ్మవారు ధరించిన కాటుక. ఆ కాటుక వల్ల ఏమవుతోంది అంటే అమ్మవారి యొక్క కన్నుల్లో ఉన్న మూడు రంగులు స్పష్టంగా కనపడుతున్నాయి. విభక్తి త్రైవర్ణ్యం, ఒకదానికొకటి కలుసుకోకుండా వీలు లేకుండా వేరు చేయబడ్డ మూడు రంగులుగా కనపడుతూ ఉన్నాయి అంటున్నారు.
నీలాంజనతయా అమ్మవారు ధరించిన కాటుక. భరతాన్ తన యందు లీనమైన అంటే ప్రళయవేళ తన యందు లీనమైన వారు. ద్రుహిణ హరి రుద్రాన్, ద్రుహిణ అంటే బ్రహ్మగారు, హరి విష్ణువు, రుద్రాన్ రుద్రులను, ఈ ముగ్గురిని కూడా. దేవాన్ దేవతలు అంటే స్వయం ప్రకాశ శక్తి కలిగిన వారు. పునః మరలా స్రష్టుం అంటే ఇంతకుముందు ఎలా బ్రహ్మాండం ఉందో అలాగే తిరిగి సృష్టించాలి. ఈ బ్రహ్మాండాన్ని నిర్మించడం కోసం అమ్మవారు తన యొక్క రంగుల నుంచి ఈ ముగ్గురిని సృజించారు. ఆ ముగ్గురిని ఎలా సృష్టించారు అంటే తన యొక్క మూడు రంగులు మూడు గుణములను తెలియజేస్తున్నాయి. తెలుపు సత్వగుణాన్ని తెలియజేస్తే ఎరుపు రజోగుణాన్ని తెలియజేస్తుంది, నలుపు తమో గుణాన్ని తెలియజేస్తుంది. సత్వగుణం నుంచి విష్ణువు, రజోగుణం నుంచి బ్రహ్మ, తమోగుణం నుంచి రుద్రుడు. ఇలా ముగ్గురు త్రిమూర్తులు అమ్మ యొక్క కన్నుల నుంచి ఆవిర్భవించినట్టుగా కన్నుల యందలి రంగులు సూచిస్తున్నాయి అని మనకు తెలియజేస్తున్నారు. ఇది గుణానాం అంటే ఇతి అంటే ఈ, గుణానాం అంటే సత్వరజో తమో గుణాల యొక్క, త్రయం ఇవ ఈ మూడింటి వలె, బిభ్రత్ అంటే ధరించుచున్న, దానితో విరాజిల్లుతున్న తల్లి అని. ఆ కన్నుల యొక్క రంగులతో సృష్టి స్థితిలయలను చేస్తూ అమ్మవారు విరాజిల్లుతూ ఉన్నారు. అమ్మా ఓ ఈశానదేవుని ప్రియురాలా, ఈ కనపడుతూ ఉన్న మూడు నేత్రాలు, నీ యొక్క మూడు నేత్రాలు అర్ధవలయాకారంగా విలాసము కొరకై తీర్చిన కాటుక కలవై ఒకదానితో ఒకటి కలుసుకోకుండా తెలుపు నలుపు ఎరుపు అనే మూడు రంగులు కలవై క్రితం ప్రళయంలో అంటే జగత్ప్రళయ వేళ నీ యందు లీనమైన బ్రహ్మ విష్ణు రుద్రులను దివ్య ప్రకాశమూర్తులైన దేవప్రభువులను మళ్ళీ ఈ బ్రహ్మాండమునందు సృజించుటకు సత్వ రజో తమో గుణత్రయమును ధరించుచున్నావు. సృష్టి స్థితి లయలకు హేతువులైన త్రిమూర్తులను అమ్మవారి యొక్క కన్నుల యందున్న మూడు రంగులే హేతువులుగా మనకి దర్శనం చేయిస్తూ ఉన్నారు.
పవిత్రీకర్తుం నః పశుపతి పరాధీన హృదయే దయామిత్రైర్నేత్రైః అరుణధవళశ్యామరుచిభిః నదశోణో గంగా
తపనతనయేతి ధ్రువమముం త్రయాణాం తీర్థానాం ఉపనయసి సంభేదమనఘం.
ఇక్కడ స్వామివారు తిరిగి అమ్మవారి యొక్క కన్నులనే మన చేత ధ్యానం చేయిస్తున్నారు. ఈ కన్నులు అత్యంత పవిత్రములైన నదుల యొక్క స్నానాన్ని మనకు చేయిస్తున్నాయి. అమ్మవారి యొక్క వీక్షణము, కటాక్షము మనకి పాపాలను తొలగించే సంగమ స్థానమవుతోంది అంటున్నారు. స్వభావ సిద్ధంగా అమ్మవారి కన్నులలో ఉండే తెలుపు, నలుపు, ఎరుపు వన్నెలు గల మూడు రేఖలను గంగా, యమున, శోణా నదుల కూడలిగా చెప్తూ ఉన్నారు. నదుల కూడలిగా, సంగమ స్థానంగా చెప్తున్నారు. ఈ మూడు నదులు కలుస్తున్నది త్రివేణి సంగమ స్థానమైన ప్రయాగ ఎందుకు కాదంట. అది గంగా, యమున, సరస్వతి అంటే సరస్వతీదేవి అక్కడ అంతర్వాహినిగా ఉంటుంది. ఇది నదుల సంగమ స్థానంగా చెప్పబడుతోంది. అయితే వారణాసి పట్టణం దాటిన తర్వాత గంగా నది బీహార్ చేరిన తర్వాత అక్కడ షోడా భద్రా నది వచ్చి చేరుతాయంట. ఈ ప్రాంతానికి సోన్ అనే నామం కూడా. ఈ మూడు నదుల సంగమం లోకానికి దృష్టమయ్యేది కాదు. అంటే ఇక్కడ ఆ సంగమ స్థానాన్ని, ఆ జలాన్ని స్పృశించడానికి కూడా అవకాశం లేదు, అసాధ్యమైంది. అలాంటిది కూడా అమ్మవారు తన యొక్క చూపులతో సుసాధ్యం చేస్తూ ఉన్నారు. మమ్మల్ని పవిత్రీకరించడానికి కానీ నీ కన్నుల యందు ఆ మూడు నదులను మూడు నదులను కలిపి సంగమ స్థానంగా చేసి మా యొక్క పాపాలను తొలగిస్తూ ఉన్నావు అంటూ ఈ శ్లోకంలో స్వామివారు మనకి చక్కగా వివరిస్తూ ఉన్నారు. హే పశుపతి పరాధీన హృదయే అంటున్నారు. పశుపతి అయిన శివుడికి స్వాధీనం అయిన హృదయం కలిగిన తల్లి అంటున్నారు. అంటే హరునియందు ఆసక్తి ఆధీనమైన మనస్సు కల తల్లి అంటున్నారు. దయామిత్రైః దయకు నేస్తములైన నీ యొక్క కన్నులు, దయచేత తడిసి మెత్తబడిన నీ కన్నులు. అరుణ ధవళ శ్యామ రుచిభిః అంటున్నారు. మూడు రంగులను తెలియజేస్తున్నారు. అరుణం ఎరుపు, ధవళ తెలుపు, శ్యామ నలుపు. ఈ మూడు రంగుల యొక్క కాంతులతో ఉన్న అమ్మవారి యొక్క కన్నులు. నేత్రైహి అంటున్నారు, నీ యొక్క నేత్రముల చేత. శోణానద శోణానదము, గంగా, భాగీరథి. తపనతనయ అంటే సూర్యుని కూతురైన కాళిందీ నది, యమునా నది. ఇతి అంటే అనే, త్రయాణం తీర్థానాం మూడైన ఈ జలముల యొక్క అనఘం అంటే పాపాలను పారద్రోలే ఉదకము కలదై, అంటే ఈ జలం ఏం చేస్తుంది అంటే మన యొక్క పాపాలని తొలగిస్తుంది. అముం అంటే ఈ, సంభేదం అంటే నదీ సంగమ స్థానం. ఈ నదీ సంగమ స్థానం ఏ నదులు? శోణా నది, గంగా నది, యమునా నది. నహ అంటే మమ్మల్ని, పవిత్రీకర్తుం పవిత్రులను చేయటానికి, పాపాల చేత అపవిత్రులైన మమ్మల్ని పవిత్రులు చేయటానికి నువ్వు నీ కన్నుల నుంచే ఈ సంగమ స్థానాన్ని మా కోసం పొందజేస్తున్నావు. ఉపనయసి అంటే పొందేలా చేస్తున్నావు అని. ఎందుకు? పవిత్రీకర్తుం మమ్మల్ని పవిత్రులను చేయటానికి. ధ్రువం అంటున్నారు, ఇది నిజం అంటున్నారు. ధ్రువం అంటే ఇది నిజం. అజ్ఞాన మూర్ఖ మందాదులను కరుణించి పాలించే ఓ పశుపతి ప్రియా పార్వతీ, ఓ జనని, దయకు మిత్రురాలివైన నీవు కరుణాస్వరూప నేత్రాలు ఎరుపు తెలుపు నలుపు వర్ణ ప్రకాశితమై అవి చూడ్డానికి శోణ గంగా తపతి ప్రవాహములను జ్ఞప్తికి తెస్తూ ఉన్నాయి. ఈ మూడు నదులు సర్వులు అందరి యొక్క పాపాలను తొలగించి పుణ్యాలను ప్రసాదిస్తూ ఉన్నాయి. వాటి ద్వారా అపవిత్రులమైన మమ్మల్ని ఆ సంగమ స్థానం పవిత్రులుగా చేస్తూ ఉన్నది. కరుణామయి, నీ కృపా కటాక్షాలకు శరణాగతులం. అమ్మా, నీకు శరణు శరణు అని ప్రార్థిస్తూ అమ్మ యొక్క పాదాలను ఆశ్రయించడం తప్ప మరొక భాష బాట మనకు లేదు. ఉన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి తవేత్యాహూ సంతో ధరణిధర రాజన్యతనయే తదున్మేషజ్జాతం జగదిదమశేషం ప్రళయతః పరిత్రాతుం శంకే పరిహృత నిమేష తవ దృశా. ఇక్కడ గురువుగారు మనకి లలిత అష్టోత్తర నామాల్లోని లలిత అష్టోత్తర శతనామావళి, ఇందులో లీలాకల్పిత బ్రహ్మాండ మండల అన్న నామాన్ని స్ఫురింపచేస్తారు. అలాగే లలితా సహస్రనామాల్లో ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళికి అంటూ అమ్మవారి యొక్క కనురెప్పలు వేయటంలో, కనురెప్పలు తెరవటంలోనే ఈ సృష్టి లయలు దాగి ఉన్నాయి అనే విషయాన్ని మనకు తెలియజేస్తున్నారు. అదే ఈ శ్లోకంలో స్వామివారు మనకి చూపిస్తూ ఉన్నారు.
ఓ ధరణిధర రాజన్యతనయే, పర్వతాలకు రాజైన హిమవంతుడి కూతురా పార్వతి, తవ నీ యొక్క నిమేష ఉన్మేషాభ్యాం, నిమేషోన్మేషాభ్యాం అంటే అక్కడ రెండు క్రియలు ఉన్నాయి. నిమేష ఉన్మేషాభ్యాం కనురెప్పలను మూయుట చేత విప్పుట చేత, జగతి జగత్తు, ప్రళయం అంటే నాశనాన్ని, ఉదయం అంటే ఉత్పత్తిని సృష్టిని, యాతి అంటే పొందుతోంది. అంటే నీ యొక్క నిమేష ఉన్మేషాల వలన ప్రళయము ఉదయము యాతి జగతి అంటే ఈ జగత్తుకు సృష్టి లయలు, ప్రళయము ఉదయము అంటే లయము సృష్టి, ఈ రెండు ఎలా జరుగుతున్నాయి అంటే నీ యొక్క కనురెప్పల వల్లే, నిమేష ఉన్మేషాల వల్ల, నువ్వు రెప్ప వేయటం వల్ల రెప్ప తీయటం వల్ల ఈ రెండు క్రియలు జరుగుతూ ఉన్నాయి అంటూ ఉన్నారు. ఇక్కడ ఈ విషయం ఎవరు తెలియజేశారు మాకు అంటే సంతహ అంటున్నారు, సంతులు తెలియజేస్తున్నారు. తవేత్యాహ తవేత్యాహ అంటున్నారు, సంతుల చేత చెప్పబడుతోంది. తత్ ఉన్మేషాత్ ఆ నీ కంటి రెప్పల చలనం వలన జాతాం అంటే జనించినటువంటి సృజింపబడినటువంటి అశేషం సమస్తమైన ఇదం జగత్ ఈ జగత్తు అంతా కూడా ప్రళయతః సంహారం నుండి, ప్రళయతః అంటే సంహారం నుండి పరిత్రాతుం కాపాడుకోవటం కోసం తవ నీ యొక్క దృశ అంటే నేత్రములు చూపులు, నీ యొక్క చూపుల నుండి పరిహృత నిమేషాహ నువ్వు రెప్పపాటు వేయటం పరిత్యజించావు అంటే వదిలివేశావు. ఉన్మేషజాతం జగదిదం అశేషం నీ యొక్క కనురెప్పలు తెరవటం చేత సృజించబడిన ఈ జగత్తునంతా కూడా ప్రళయం నుండి రక్షించటానికి ప్రళయతః పరిత్రాతుం, ప్రళయతః పరిత్రాతుం అంటే ప్రళయం నుండి రక్షించటానికి నువ్వేం చేశావు అంటే పరిహృత నిమేష తవ దృశ నీ చూపులో నుంచి ఆ నిమేషం అనేదాన్ని వదిలేశావు, పరిహృతం అంటే వదిలేశావు అని చెప్తున్నారు. అంటే ఇక్కడ దేవతలు నిజానికి అనిమేషులు, వాళ్ళు రెప్ప వేయటం అంటూ ఉండదు. స్వామివారు అమ్మవారి యొక్క కరుణను వాత్సల్యాన్ని ఈ జగతి పైన చూపించటానికి ఇలా మనకి తెలియజేస్తూ ఉన్నారు. తల్లి పర్వతరాజకుమారిక, నీ కనురెప్పలు వెయ్యటం వలన జగత్తు ప్రళయమై నశిస్తుంది. మరలా నీ కనురెప్పలు తెరవటం చేత జగత్తు సృష్టించబడుతోంది. ఈ ప్రకారంగా జగత్తు ఉత్పత్తి నాశనాలు రెండూ కూడా నీ కనురెప్పలు తెరవటం చేత మూయటం చేత జరుగుతూ ఉన్నాయి. ఈ విషయాన్ని సత్పురుషులు వివరిస్తూ ఉన్నారు. అందువలనే నీ కనురెప్పలు వికసించటం చేత తెరవటం చేత సృజించబడిన ఈ సకల జగత్తును నాశనం కాకుండా ప్రళయం నుండి రక్షించటానికి నీవు కనురెప్పలను వేయటం అంటే ముయ్యటం తిరస్కరించావని నాకు శంక కలుగుతోంది అంటున్నారు స్వామివారు. దీని వలన మా అజ్ఞానజనిత చీకట్లు తొలగి జ్ఞానం వృద్ధి కలుగుతోంది. నీ లీలా విలాస దివ్యత్వాన్ని తెలుసుకోగలుగుతాం. ఇంతటి దివ్యత్వాన్ని మహానీయులను సదా స్మరించుకొనుచు నీ కరుణను అభ్యర్థిస్తూ మమ్మల్ని కృపతో చూడమ్మా అని కోరుకుంటూ ఉన్నాం.